నేను పార్లమెంట్ ఉన్నప్పుడు news చదివిన అప్పుడు తిండి వల్ల ఎంతో మంది హాస్పిటల్ పోవాల్సి వచ్చింది పిల్లలు. ఎట్లుందని చూస్తేందుకు వచ్చిన. వాస్తవంగా నాకు సంతోషం, ఎందుకంటే ఆ, గత పదేళ్లల్లో అసలుకు విద్యా విద్యారంగానికి అసలు పైసలు ఏం పెట్టలేదు, బడ్జెట్లు లేవు. కానీ ఈ సమస్య అయితే ఇక్కడికి వచ్చి పిల్లలతో మాట్లాడినా, అదే కాక వంటగది చూస్తే శుభ్రంగా ఉన్నది, స్కూల్ చూస్తే శుభ్రంగా ఉన్నది. తర్వాత నేను ప్రతి స్కూల్కు పోయినప్పుడు బాత్రూమ్ చూస్తా, ఇలా ప్రత్యేకంగా బాత్రూమ్లు చూసినా అది కూడా శుభ్రంగా ఉంది. కొన్ని కొన్ని చిన్న లోపాలు ఉన్నాయి. ఈడ దోమలు ఎక్కువ ఉన్నాయి, సో మస్కిటో నెట్స్, హాస్టల్ కనుక మస్కిటో నెట్స్ కావాలి, ఇటువంటి కొన్ని ఉన్నాయి. టీచర్ల సమస్యలు ఉన్నా కానీ నాకు ముఖ్యంగా ఇదైతే సంతోషంగా ఉంది ఏంటంటే వచ్చి చూస్తే వాళ్ళు వంట మనుషులు, వంట గది, డైనింగ్ హాల్ ఇవన్నీ శుభ్రంగా ఉన్నాయి. వంటలు కూడా మంచిగా చేస్తుండ్రు, పిల్లలకు కూడా నచ్చింది. ఇది నాకు చాలా సంతోషం.